రాయచోటి కాన్స్టిట్యున్సీ మొత్తం ప్రజలకి నా నమస్కారం చెప్తున్నాను. నేను ఈ రోజు నాకు మామూలుగా ప్రెస్ ముందుకు వచ్చి చెప్పేది నా ప్రజలకి అందరికీ తగిలేటట్టు మాట్లాడేది నాకు ఇష్టం లేదు. నిన్న మంత్రివర్యులు గారు మండల పరిషత్కు వచ్చి ఎంపీటీసీ సభ్యులందరినీ సిగ్గు శరం లేకుండా వీళ్ళు రాలేదు అని మాట్లాడిన దానికి నేను రిటర్న్ మాట్లాడకపోతే, నేను చెప్పకపోతే నన్ను నమ్ముకున్న నా ప్రజలకి, కాన్స్టిట్యున్సీలో మా మీద నమ్మకం ఉన్న వాళ్ళకి నమ్మకం పోతుంది, వీళ్ళు నిజంగానే భయపడి రాలేదు అనుకుంటారని ఈరోజు మాట్లాడుతున్నాను. జరిగిన వాస్తవం, ఒక మండల పరిషత్ సమావేశానికి వారం ముందే నోటీస్ పోతుంది, వాళ్ళకు పోయింది. ఆ రోజు కరెక్ట్ గా మాకు ఇన్ఫర్మేషన్ లేదు. సమావేశం స్టార్ట్ అయిన రోజు ముందు రోజు పది గంటలకు వచ్చి వాళ్ళందరూ వంద మంది రుబాబ్ చేశారు, చైర్స్ పగలగొట్టారు, అక్కడుండే బండలు పగలగొట్టారు, అన్ని. దీనికి సాక్ష్యం నిన్న మీటింగ్ లో కూర్చున్న ఎండిఓ గారు, ఆ పక్కన కూర్చున్న వాళ్ళ స్వయం కార్యకర్తకు కూడా తెలుసు ఇవన్నీ ఏమేం జరిగినాయి అని. వంద మంది వచ్చి ఒక లేడీ ఎంపీటీసీ మెంబర్ ఎంపీపీకే సెక్యూరిటీ లేకుండా ఉంటే ఇంకా పక్క రోజు మేము ఎలా నమ్మి మా లేడీ ఎంపీటీసీ మెంబర్ని ఆ మీటింగ్ తీసుకొస్తాం? ఇది ఖచ్చితంగా పొలిటికల్ మీటింగ్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేశా. ఎందుకంటే మేము సర్దుబాటు చేసుకొని పోస్ట్ పోన్ చేస్తామని చెప్తే కూడా వినకుండా వేరే వేరే మండలాల నుంచి పిలుచుకొచ్చి అగౌరవంగా మాట్లాడిచ్చారు. అగౌరవంగా మాట్లాడిన దానికి నేను రాను పక్క రోజున క్లియర్ కట్ గా వాళ్ళ పిఏకి కూడా చెప్పిన, కావాలంటే వాళ్ళ పిఏని కూడా అడగమని చెప్పండి. వంద మంది ముందు చెప్పినా నేను రాను, ఎందుకు ఇంత అగౌరవమైన సభకు నేను ఎందుకు రావాలి, నా లేడీ ఎంపీటీసీ మెంబర్లకి నేను గౌరవం ఇవ్వలేను అని చెప్పిన. ఒక మండల పరిషత్ మీటింగ్ అంత రుబాబ్ చేసి ఇంతలా పోస్ట్ పోన్ చేయించేసి వాళ్ళు డిసైడ్ చేసుకున్న డేట్కి మేము రావాలా? మాకు సెక్యూరిటీ ఉందా? ఆ రోజు అంతమంది పోలీసులు ఉన్నారు, ఏమీ ఆపలేకపోయినారు. మా వాళ్ళంతా, మా ఎంపీటీసీ మెంబర్లు, మా లీడర్లు అంతా చేతైనా కూడా మంత్రి మీద గౌరవంతో ఆయన అవమానించినట్టని రూమ్ లో కూర్చొని ఉంటే చేతగాని దద్దమ్మలను మా ముందే మాట్లాడినారు, వీళ్ళంతా గెలిచిన నా కొడుకులా అని. ఇంకా ఒక లీడర్ ముందుకు చెప్పేసి బయటికి రమ్మని వాళ్ళందరినీ అన్నాడు. వాళ్ళందరినీ సర్దుబాటు చేసుకోగలిగినాను. నా మెంబర్లకి, లేడీ ఎంపీటీసీ మెంబర్లకి సెక్యూరిటీ లేదు, నేను రాలేదు. ఇది అందరికీ తెలుసు, పక్కన కూర్చున్న ఎండిఓకి తెలుసు. ఈవెన్ మా ఎండిఓ ముందు రోజు తెలివిగా నాతో కోరం లేదు అని సంతకం పెట్టించాలని ట్రై చేసింది. ఇవన్నీ అక్కడ కూర్చున్న వాళ్ళకి తెలిసి ఈ రోజు మాకు సిగ్గు సరం లేకుండా రాలేదంటే చప్పట్లు కొడుతున్నారు అక్కడ డయాస్ మీద. సరే కదా, నిన్ను నమ్మి వచ్చాడు కదా వైస్ ఎంపీపీ, మాకు ద్రోహం చేసి, ఏం ఆయన ఎక్కడ కూర్చోబెట్టాలి వైస్ ఎంపీపీని? ఒక ఎంపీపీ లేనప్పుడు కూర్చోబెట్టాల్సింది ఒక వైస్ ఎంపీపీని. ఆయనకేమైనా గౌరవం ఇచ్చారా? ఒక మండల్ పరిషత్ ఆఫీస్ లో ఒక ఎంపీటీసీ మెంబర్కి ఎంత విలువ ఇవ్వాలి? ఆ బోర్డు పెట్టుకొని మీరు ఏమన్నా అనండి, రాలేదు నాకు అసహ్యంగా ఉంది, మీరు ఎందుకు రాలేదు, మాకు గౌరవం ఇవ్వలేదు అనండి. సిగ్గు సరం లేదా అనే దానికి మీకు ఎవరు ఇచ్చారా రైట్? దయచేసి ఇంకా మా మండల జోలికి రావద్దు, మా ఆడవాళ్ళ జోలికి రావద్దు. మా లేడీ ఎంపీటీసీ ఐదు మంది ఉన్నాం మేము, మీకు క్లియర్ గా చెప్తున్నా. అంత రుబాబు బయట నుంచి పిలిచి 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 రుబాబులు చేస్తున్న అవసరం ఏంది? ఇప్పుడు పది రోజుల్లో పెడతాం మేము, మీరు రండి.
టెన్ డేస్ లో మూడు రోజులు మీకే ఇస్తాము. ఆ రోజులు ఏ రోజు వస్తే మీరు రండి. వారం ముందు నోటీస్ వస్తుందని ప్రపంచానికి తెలుసు. అయినా అందరూ బయట చెప్పుకొని వీళ్ళ కార్యకర్తలు చెప్తున్నారు మా మంత్రి వస్తుంటే వీళ్ళు ఆపట్లేదు. ఇది ఉత్తి ప్రచారం. వారం ముందు నోటీస్ పోతుంది. చిన్న పిల్లోడికి కొంచెం రాజకీయ నాయకత్వం తెలిసిన వాడికి కూడా తెలుసు అది. ఇవంతా చేయొద్దు. మేం కాదు రాయచోటి పరువు తీస్తాంది, రాయచోటి పరువు తీస్తాంది మీరు. మంత్రి అయిన వన్ మంత్ లోనే బీబీసీ లెవెల్ కి తీసుకెళ్లిపోయినారు ఒక ఎస్ఐని తిట్టి. నా లేడీ ఎంపీడీసీ మమ్మల్ని సిగ్గు సరం లేదా అని ఇంట్లో కూర్చున్న వాళ్ళు కూడా తిడుతున్నారు మీరు. రాయచోటి పరువు తీస్తాను మీరు. మా మంత్రివర్యులు గారు మిమ్మల్ని అందరూ నమ్మాము. నిజంగా మా వాళ్ళందరూ నమ్మారు. మా వాళ్ళు తప్పులేదు, వద్దామనుకున్నారు. వద్దన్నా అవమానం జరుగుతుంది, మీరు తట్టుకోలేరన్నా అని చెప్పినాను. ఇప్పుడు చేసింది అదే మీరు అవమానం. మీరు పొలిటికల్ మీటింగ్ గా జరిగింది, ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు. పొలిటికల్ మీటింగ్ గా జరిగింది అక్కడ మండల్ మీటింగా ఒక్కరున్నారా? వైఎస్ఎంపీపీ ఉన్నారా చెప్పండి. ఆయన వచ్చాడు కదా, ఉన్నాడా అక్కడ? వైఎస్ఎంపీపీ కూర్చోవాలి. దయచేసి మా మండల నాయకుల్ని చేతగానుల కింద తీసుకోవద్దు. మేము ఎవరిని బెదిరించట్లేదు. మాకు గౌరవం ఇచ్చి మీ గౌరవం కాపాడుకోండి. మీరు రండి, ఇప్పుడు పది రోజులు మీటింగ్ పెడతాం, అత్యవసర సమావేశం పెడతాం, మీరు రండి. మన రాయచోటి సంబేపల్లి ఇక్కడ అంతా కూడా వాటర్ ప్రాబ్లం ఉంది, ఇది సాల్వ్ చేయండి మీరు. మీరు అప్పుడు మీరు పిలవక్కర్లా, మీరు వస్తే మేమే వస్తాము మీ వెనకాల. అంతేగాని మాటి మాటికి రేస్ చేసేది మీకు ఇది తెలుసు అని కూడా నాకు తెలుసు క్లియర్ గా. మీ వాళ్ళందరూ వాళ్ళకి తెలియదు తెలియదు అంటున్నారు, క్లియర్ గా తెలుసు మీకు, తెలిసే అనాలని అంటున్నారు. ఇంకొక పాయింట్ చెప్తున్నా, నామినేషన్ పేపర్లు, ఎలక్షన్స్ ఇవన్నీ మీకు ఎందుకండి? ఎందుకు అవసరం ఏంది అసలు? రాజకీయాలు మాట్లాడడానికి ఎందుకు మీరు మండల పరిషత్ సర్వసభ సమావేశం అంటున్నారు? ప్రజలు ఇది తెలుసుకోవాలి. అది పొలిటికల్ మీటింగా సర్వసభ సమావేశం మీరే తెలుసుకోండి. నామినేషన్ పేపర్లు ఇసేసిన రోజు మీరు ఎక్కడున్నారు సార్? మీరు మేము మా రాంప్రసాద్ అన్న మా రాంప్రసాద్ అన్న అనుకున్నాము ఇప్పటిదాకా. నిజం చెప్తున్నాం, బయటపడకపోయినా ఇదే మాట అనుకున్నాము. మా రాంప్రసాద్ అన్న ఆ రోజు ఇదే పార్టీలో ఉండి నామినేషన్ పేపర్లు చేసినప్పుడు ఎక్కడ కూర్చున్నారు మీరు? ఇప్పుడు నేను వచ్చిన వంద మందిలో ఒక ఇద్దరు హీరోలను పంపించి చేసి ఉండాల్సింది కదా మీరు. వాళ్ళందరినీ పంపించి ఇప్పుడు నువ్వేంది మాట్లాడేది? ఆఫీస్లోనే సెక్యూరిటీ లేకపోతే ఏం సెక్యూరిటీ ఉంటది? మేము గొడవలు పోవాలని మాకు ఇంట్రెస్ట్ లేదు, ఓపిక లేదు. ఎందుకంటే వెనకాల ఒక్కరికి దెబ్బలు తగిలా మాకు అంత డెవలప్మెంట్ మీద చూసి చూసి కాన్సన్ట్రేషన్, గొడవల మీద మాకు ఇంట్రెస్ట్ లేదు. దయచేసి మండల పరిషత్ని ఎలా అంటే అలా అవమానించకండి. ఇది మా రిక్వెస్ట్. Thank you.